నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో కలంకారీ శారీస్ పోస్టింగ్ చేస్తున్నానండి. అదేంటో చెక్ చేద్దాం. ఇంక ఇది వచ్చేసరికి ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇంక ఈ శారీలో స్పెషలైజేషన్ ఏంటంటే pen Kalamkari sarees, Chennuri silk sarees, Chennuri silk sarees అండి, కలంకారీ శారీస్. దీని మీద మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యానిమల్స్ అలాగే కోకోనట్ ట్రీట్స్తో పేరప్ చేశాడనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. స్పెషల్లీ దీంతో ఏంటంటే మనకి టెజిల్ స్పాట్ అనేది హైలైట్ చేశాడు. పెన్ కలంకారీ అంటే ఏంటంటే పెన్ను మనకి రాసే పెన్ను మనకి నిబ్ అనేది ఎంత సన్నగా ఉంటుందో ఆ కలంకారీ డిజైన్ కూడా అంతే సన్నగా ఉంటుంది అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. One more beautiful Kalamkari sarees. ఇది వచ్చేసి Bengaluru silk Kalamkari sarees, hand drawn hand painted sarees. ఇది వచ్చేసి బెంగళూరు సిల్క్ అనమాట, కలంకారీ శారీస్. స్పెషల్లీ that ఇందులో స్పెషలైజేషన్ ఏంటంటే మనకి హ్యాండ్తో చేసిన శారీస్ అనమాట, హ్యాండ్ పెయింటెడ్ శారీస్. ఆ కలంకారీ డిజైన్స్ అనేవి మనకి హ్యాండ్ పెయింట్తో చేశారనమాట. చాలా బాగుంటుందండి క్వాలిటీ. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. అలాగే మనకి కలంకారీ ఆర్ట్ అనేది ఎంత చక్కగా ఎంత నీట్గా డ్రా చేస్తున్నారో చూడండి. అసలు హ్యాండ్తో వేయటం స్పెషల్లీ ఈ శారీ చూసారా, మనకి హార్ట్లో డబల్ ఎలిఫెంట్తో హైలైట్ చేశాడు అనమాట, పేరప్ చేశాడు శారీ మీద. నెక్స్ట్ ఈ శారీ మీద బ్లాక్ కలర్ శారీ మీదకి బ్లాక్ కలర్ శారీ మీద పైన కింద బార్డర్తో కలంకారీ, స్పెషల్లీ పళ్ళు పార్ట్ వచ్చేసరికి మనకి డబల్ పీకప్తో పేరప్ చేశాడు అనమాట. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్.